మన ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా కూడా ఒక రోజు ముందు కానీ చేసి పెట్టుకుంటే తిన్న వాళ్ళందరూ కూడా ఈ పచ్చడి ఎలా చేశారు అని కంపల్సరీ మిమ్మల్ని అడుగుతారండి. అంత టేస్ట్ ఉంటుంది పచ్చడి, కొత్తిమీర పచ్చడి అండి. అలాగే మనం టిఫిన్స్లోకి ఒక 1 వీక్ ఈజీగా ఉంటుంది. ఒకసారి చేసి పెట్టుకుంటే మనకి ఇడ్లీ, దోశ, చపాతీలోకి, అన్నంలోకి కూడా వేడివేడి అన్నంలో కాస్తంత నెయ్యి వేసుకుని కొత్తిమీర పచ్చడి వేసుకుని తింటే ఇంకా అమృతమేనండి. అమ్మ చేసే ఈ కొత్తిమీర పచ్చడి రెసిపీని అయితే ఈరోజు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. చాలా టేస్ట్ ఉంటుందండి. ఎస్పెషల్లీ మా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా కూడా నేను ఈ కొత్తిమీర పచ్చడి అన్నది చేస్తాను. తిన్న వాళ్ళందరూ కూడా చాలా బాగుంది అని అంటారు. మరి కొత్తిమీర పచ్చడిని ఎలా చేయాలో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామా అండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. అలాగే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ అన్నది ఇవ్వండి. Thank you. First అయితే వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాము. కొత్తిమీర ఇలా కాడలు ఉన్నా కూడా చాలా బాగుంటుందండి. ఇలాంటి కాడల కొత్తిమీర పచ్చడి సూపర్ టేస్ట్ ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక 5 నిమిషాలు నానబెట్టుకోవాలి. దీనికైతే మాత్రం చాలా కాడలు ఉన్నాయండి. ఒక 5 నిమిషాలు కొత్తిమీర నానబెట్టుకున్న తర్వాత మనం పచ్చడి అయితే స్టార్ట్ చేసేయచ్చు.
ఒక 5 నిమిషాలు నానపెట్టుకుంటే మట్టి అన్నది కిందకి దిగిపోతుందండి. ఇట్లాంటి కాడల కొత్తిమీర చాలా బాగుంటుంది పచ్చడి. ఈ కాడలన్నీ కూడా మనకి ఉడికిపోతాయి. పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి కొయ్యడం వల్ల మనం ఆయిల్లో వేసినప్పుడు పేలదండి, లేకపోతే పేలిపోతుంది. నూనెలో వేస్తే చిటపటమనిపోతుంది.
కొంచెం మిర్చి వేగిన తర్వాత ఒక 2 గుప్పెళ్ళ శనగపప్పును వేస్తున్నానండి, పచ్చి శనగపప్పు. కలర్ చేంజ్ అవ్వాలండి, గోల్డెన్ కలర్లో ఫ్రై అవ్వాలి మనకి శనగపప్పు. అప్పుడే కమ్మని టేస్ట్ అన్నది ఉంటుంది. ఒక 4 ఎండుమిరపకాయలు అయితే వేస్తున్నాను, బాగుంటుంది. ఈ కొంచెం బేడకాయలు కాబట్టి వేగిపోతాయండి, వెంటనే వేగిపోతే. ఫస్టే కానీ వేసామంటే మొత్తం మాడిపోతాయి. ఇంకా టేస్ట్ మాత్రం సూపర్ ఉంటాయి మిరపకాయలు. లో ఫ్లేమ్లో
శనగపప్పు ఆ సౌండ్ అన్నది రావాలండి, పచ్చిగా ఉంటే మళ్ళీ బాగోదు. చింతపండు మనం కొంచెం వేసేదానికన్నా ఇంకొంచెం ఎక్కువ వేయడం వల్ల పచ్చడి అన్నది టేస్ట్ బాగుంటుంది, అలాగే పాడవకుండా ఉంటుందండి. మనం ఇందాక చాలా పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసేసామనుకున్నాం కదండి, అసలైన టేస్ట్ తింటుంటే కారకారంగా టేస్ట్ మాటల్లో చెప్పలేము. నేనైతే కాస్తంత మీకు తెలుసు కదా రవ్వంత ఎక్కువే వేస్తాను, కానీ కరెక్ట్ సరిపోతుందండి. మనకి స్వీటు అవ్వదు, అలా అని హాటు అవ్వదు, మీడియం సరిపోతుంది. ఇప్పుడు వాటర్, కొత్తిమీరలో ఉన్న వాటర్ అంతా కూడా మనకి బాయిల్ అయిపోవాలి. చూడండి ఎంత వాటర్ ఉన్నదో అక్కడ కింద. కొత్తిమీరలో చాలా వాటర్ వస్తుందండి. మనకి వాటర్లోని కాడలన్నీ కూడా బాయిల్ అయిపోతాయి. ఒకసారి ఈ చింతపండు కూడా కలిసేటట్టు తిప్పుకొని మనకి వాటర్లో కొత్తిమీర కాడలు అన్నాయి బాగా ఉడికిపోతాయండి. వాటర్ అంతా కూడా మనకి బాగా మొత్తం అసలు వాటర్ అన్నది ఉండకూడదు, డ్రై అయిపోవాలి. దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ, కొంచెం శనగపప్పు, ఆవాలు, జీలకర్ర. వెల్లుల్లి శనగపప్పుని వేగనివ్వాలండి, లేకపోతే తింటున్నప్పుడు బాగుండదు. వేగిన తర్వాత ఎండుమిరపకాయలు ఒక 2 వేసి పచ్చడిని మనం బౌల్లోకి తీసేసుకుని పెట్టుకుంటే కొత్తిమీర పచ్చడి వారం రోజులకి అలాగే ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది మనకి అన్నంలో కూడా.
పచ్చడిని స్టోరేజ్ చేసుకునేటప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుని మనం స్టోరేజ్ చేసుకున్నామంటే ఆయిల్ అంతా కూడా ఒకసారి పైకి కిందకి అని స్టోరేజ్ చేసేసుకోవడమేనండి ఫ్రిడ్జ్లో.
అయిపోయిందండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 1 వీక్ మనకి నిల్వ ఉంటుంది పచ్చడి. పచ్చడి కొంచెం నిల్వ ఉండాలంటే వాటర్ పోయకూడదు. వాటర్ పోస్తే మళ్ళీ మనకి అంటే ఫ్రిడ్జ్లో పెడితే ఏం కాదులేండి, కానీ కొంచెం రోటి పచ్చడిలా ఉండదు. మనం వేసిన పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కరెక్ట్ సరిపోయినాయి. పుల్ల పుల్లగా తీయగా సూపర్ టేస్ట్ ఉన్నదండి. మధ్యలో మనం శనగపప్పు తాలింపు వేస్తాం కదా, అన్నంలో తింటున్నప్పుడు చాలా బాగుంటుంది. ఫంక్షన్స్కి, ఎస్పెషల్లీ ఫంక్షన్స్కి పచ్చడి రెడీ చేసి పెట్టుకుంటే ముందు రోజు తిన్న వాళ్ళందరూ కూడా మిమ్మల్ని రెసిపీ గురించి అడగాల్సిందే. ఇదేనండి ఈరోజు అమ్మ చేసే కొత్తిమీర పచ్చడి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu vlogs. Thank you for watching. Bye.